కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం కోనాపూర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న జి శైలజ భారత అంతరిక్ష కేంద్రం సందర్శించడానికి ఎంపికైంది. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయుడు శేఖర్ మాట్లాడుతూ కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ చొరవతో భారతదేశం అంతరిక్ష విజ్ఞానానికి చేసిన సేవలు అనే అంశంపై జరిగిన జిల్లా స్థాయి పోటీ పరీక్షల్లో పాల్గొని రెండు వందల నలభై ఐదు విద్యార్థుల్లో పన్నెండవ తరగతి స్థానంలో ఎంపికైంది. ఈ రాత పరీక్షలో ఎంపికైన విద్యార్థిని జి శైలజ భారత అంతరిక్ష కేంద్రాన్ని సందర్శించడానికి త్వరలో బయలుదేరుతుంది అని ప్రధానోపాధ్యాయుడు శేఖర్ తెలిపారు. ఈ ఘనత సాధించిన జి శైలజను ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు మరియు తోటి విద్యార్థిని విద్యార్థులు అభినందించారు. శైలజ భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహించాలి అని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు శేఖర్, విద్యార్థిని తండ్రి శంకర్, ఉపాధ్యాయులు నబీ, అంజయ్య, రమేష్, ప్రేమ్, నర్సింగ్రావు, స్నేహలత, నర్సింహులు, సుజాత, శివప్రసాద్, సౌజన్య, అనిత, ప్రసాద్, శ్రీనివాస్, నాగరాణి, స్వర్ణలత, కిరణ్, చందర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రియమైన విద్యార్థి మిత్రులందరికీ కూడా శుభ మధ్యాహ్నం తెలియజేసుకుంటూ, మన యొక్క పాఠశాల నుండి గొల్ల శైలజ డాక్టర్ ఆఫ్ శంకర్ గారు చాలా చక్కగా పర్ఫార్మెన్స్ ప్రదర్శించి జి- జిల్లా లెవెల్ లోపల కలెక్టర్ స- సంగ్వాన్ గారు నిర్మించినటువంటి క్విజ్ పోటీ లోపల మన మండలం నుంచి వెళ్ళి ఉ- ఉత్తీర్ణత సాధించింది. ఆ విధంగా సెలెక్ట్ కావడం జరిగింది. ముప్పై మంది మాత్రమే అవకాశం ఉంటుంది జిల్లా లోపల. అందులో మన మండలం బాన్సువాడ నుంచి వెళ్ళి ఒకరుగా తను సెలెక్ట్ అయినందుకు ఉపాధ్యాయుల తరఫున అభినందన తెలియజేస్తూ, ఈ యొక్క సైన్స్ స్పేస్ క్విజ్ ద్వారా ఈ యొక్క ముప్పై రో ముప్పై మంది లోపల ఎన్నికైనందుకు అభినందనలు తెలియజేసుకుంటూ, దీని ద్వారా విద్యార్థికి చాలా అంతరిక్ష విజ్ఞానం గురించి, శాటిలైట్ గురించి అవగాహన ఏర్పడి ముందు ముందు శాస్త్రవేత్తగా ఉండాలనే సంకల్పం కూడా ఏర్పడుతుంది. మరి ఇంత మంచి చక్కటి గౌరవాన్ని, అవకాశాన్ని కలిగించినటువంటి మన DO రాజు గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి ఈ సందర్భంగా పాఠశాల తరపున అభినందన, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా పాఠశాల తరపున ఆ, వచ్చినందుకు మేమందరం గర్విస్తూ, ఈ విధంగా మరింత మందిని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి కోరుకుంటూ, ఈ యొక్క జిల్లా విద్యాశాఖకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
కూడా ఇద్దరు సెలెక్ట్ అయ్యారట.